నమస్తే అండి, నేను అపర్ణ. భారతీయ సంస్కృతికి స్వాగతం. తిరుప్పావై పంతొమ్మిదవ పాశురం.
குத்துவிளக்கெரிய கோட்டுக்கால் கட்டில் மேல் மெத்தென்ற பஞ்ச சயனத்தின் மேலேவி கொத்தலர் பூங்குழல் நப்பின்னை கொங்கை மேல் வைத்துக் கிடத்த மலர் மார்பாபாய் திரவாய் மைத்தடங் கண்ணினாய் நீயுன் மணாளனை எத்தனை போதும் துயிலெழ ஒட்டாய் காண். எத்தனையேனும் பிரிவாற்றுகில்லாயால் தத்துவமன்று தகவேலோர் எம்பாவாய்.
ఈ పాసురంలో గోదాదేవి శ్రీకృష్ణుడి అష్టమహిషులలో ఒకరైన నీలాదేవిని మేల్కొలుపుతోంది. దివ్యమైన దీపాలు చుట్టూ వెలుగుతుండగా ఏనుగు దంతాలతో చేయబడిన కోళ్లుగల మంచంపై చల్లగా మెత్తగా సరైన ఎత్తు వెడల్పు కలిగి తెల్లని హంసతూలిక తల్పము నెక్కి గుత్తులు గుత్తులుగా వికసిస్తున్న పూలు తలలో ముడుచుకున్న నీలాదేవి దగ్గర ఉన్న ఓ శ్రీకృష్ణ, నోరు తెరిచి మాట్లాడుము. కాటుక పెట్టుకున్న విశాలమైన కన్నులు గల ఓ నీలాదేవి, నీవు నీ ప్రియుని ఇంకా లేవనివ్వడం లేదేంటి? ఇంతమాత్రం ఎడబాటు కూడా ఓర్చుకోలేకపోవడం నీ స్వరూపానికి స్వభావానికి తగదు. నీవలే మేము కూడా అతనికి భక్తులమే కనుక కరుణించి కొంచెం అవకాశం ఇవ్వు తల్లి. ఆ అవకాశం నీవు ఇచ్చినట్లయితే మేము చేసే ఈ అద్వితీయమైన ధనుర్మాస వ్రతము సమాప్తి చెందుతుంది. ఇందులో ఏమాత్రమూ సందేహం లేదు అని గోదాదేవి నీలాకృష్ణులను వేడుకుంటోంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయండి. మన భారతీయ సంస్కృతి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. తిరిగి రేపటి రోజు పాసురంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.